డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్ యాప్ లేదా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్ డాట్ తో జాబ్ ని సాధించండి జమ్మూ కాశ్మీర్ లోని పహల్గా ఉగ్రవాదుల దాడి తర్వాత పాకిస్తాన్ పరిస్థితి దయనీయంగా మారిపోయింది భారత్ తో యుద్దం అంటూ పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్న యుద్ధం అంటే వెన్నులో వణుకు పుడుతోంది ఇదిలా ఉంటే భారత్ తో యుద్దం దేవుడేరుకు కానీ బలూచి రూపంలో పాకిస్తాన్ కు బిగ్ షాక్ తగిలింది గత కొన్నేళ్ల నుంచి పాక్ తో పోరాటం చేస్తున్న బలూచిస్తాన్ నెమ్మదిగా పాకిస్తాన్ లో విస్తరిస్తోంది ఇప్పటికే నలభై మందికి పైగా పాక్ సైనికులను హతం చేస్తున్నట్లు ప్రకటించిన బలూచి తాజాగా పాకిస్తాన్ లోని మాంగోచర్ సిటీ స్క్రీన్ మీద కనిపిస్తున్న వీడియో ప్రకారం మనం చూస్తే మాంగోచర్ సిటీని స్వాధీనం చేసుకున్నట్లుగా కనిపిస్తోంది ఆ సిటీ స్వాధీనం చేసుకున్న బలూచిస్తాన్ సైన్యం గన్ పట్టుకొని పట్టుకుని సిటీలో పహారా కాస్తున్న దృశ్యాలు కూడా మనకి ఆ వీడియోలో క్లియర్ గా కనిపిస్తున్నాయి వచ్చిపోయే వాహనాలను తనిఖీలు చేస్తోంది బలూచిస్తాన్ సైన్యం దీంతో మాంగోచర్ సిటీని స్వాధీనం చేసుకున్నట్లుగా కనిపిస్తోంది ఇక్కడ ఇదిలా ఉంటే కలాట్ జిల్లాలోని మాంగోచర్ సిటీ లో ఎనభై వేలకు పైగా జనం నివసిస్తున్నట్లుగా తెలుస్తోంది కాకపోతే జమ్మూ కశ్మీర్ లోని పహల్గామ్ లో ఉగ్రవాదుల దాడి తర్వాత పాకిస్తాన్ పై రగిలిపోతున్న భారత్ ఇప్పటికే పాకిస్తాన్ తో అన్ని సంబంధాలను కట్ చేసింది ఈ నేపథ్యంలోనే పాక్ పౌరులు చాలా మంది ఆ దేశానికి వెళ్లిపోయారు ఏ తరుణంలో రేపో మాపో పాక్ పై యుద్దం తప్పదంటూ వార్తలు వినిపిస్తున్నాయి మరోపక్క పాకిస్తాన్ కూడా భారత్ యుద్దానికి సయ్యంటూ కవింపు చర్యలకు పాల్పడుతోంది కొంతమంది పాకిస్తాన్ నేతలు నక్కను చూసి కుక్క వాతల పెట్టుకుంటున్నట్లు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇలా వారు ప్రగల్భాలు పలుకుతున్న నేపథ్యంలో బలూచి తన చేసుకుంటూ పాకిస్తాన్ తో చాలా రోజుల నుంచి అంతర్గత యుద్ధం చేస్తున్న బలూచీలు అదును చూసి దెబ్బ కొడుతున్నారు తాజాగా ఇదిగో పాకిస్తాన్ లోని మంగోచర్ సిటీని స్వాధీనం చేసుకున్నట్లుగా కనిపిస్తుంది ఏదేమైనా అహంకారంతో కారు కూతులు కుస్తున్న పాకిస్తాన్ కు బలూచీలు తగిన బుద్ధి చెప్తున్నారు భారత్ చేతికి మట్టి అంటకుండా చేస్తున్నారు